ఆడ
భయ్ యాద్ భయ్ కంపెనీ MONTRA ఎంత పడింది?
మోంట్రానా
మూడు ఎనభై
మూడు ఎనభై, మూడు తొంభై, మూడు తొంభై.
మూడు తొంభై.
వడ్డీ వడ్డీతో సహా వడ్డీ ఉంది.
అంటే స్కెల్టన్ ఎంత? అంటే డైరెక్ట్ క్యాష్ ఇస్తామంటే
డైరెక్ట్ కాష్ కాష్ ఇస్తామంటే మూడు ఎనభై అంతే.
మూడు ఎనభై. నువ్వు ఇప్పుడు ఎంత కట్టినావు?
ఎనభై వేలు కట్టినా.
ఎనభై వేలు కడితే ఇంక మూడు ఉంటుంది. మూడుకి ఎంత ఫైనాన్స్ ఎంత వేసినాడు?
వేసిన పన్నెండు వేలు ఫైనాన్స్ పెట్టినా మూడేళ్ళకి గాను.
అంటే నెలకు నెల కంతు ఎంత?
పన్నెండు వేలు,
పన్నెండు వేలతో ఎన్ని కంతులు?
ముప్పై ఆరు కంతులు.
ముప్పై ఆరు అంటే మూడు లక్షల అరవై వేలు. మూడు లక్షల అరవై వేలు మళ్ళా ఒక ముప్పై ఆరు అంటే అదొక
నాలుగు నాలుగు నలభై,
నాలుగు నాలుగు నలభై అవుతుంది మొత్తం బండి.
నాలుగున్నర అనుకో.
నాలుగున్నర. బాగుంది భయ్ బండి. ఇంకా ఈరోజైనా ఇప్పుడైనా ఓపెనింగ్ అంటే బా బాడీ ఎక్కినారు ఎవరన్నా?
బ్యాటరీ ఎన్ని ఏళ్ళు వేసినారనా? ఇంకా ఇప్పుడే ఇంకా ఏ సమయంగా నా పిల్లలు ఎక్కిస్తుంది అంతే.
కాకపోతే హైట్ హైట్ తక్కువ ఉంది.
ఓ
బజాజ్ హైట్ చాలా పిల్లలకి ఎక్కే బాగుంటుంది.
సూపర్గా ఉందిలే నా బండి. దర్గాకు వేసివా?
ఇంకా లేదు నా పోలే.
కాదా డబ్బులు బాగలేవా? నాలుగున్నర లక్ష
అది బాగుంది. ఎట్లా కాదు, అన్నకి ఇష్టపడి తెచ్చినాడు. బ్రహ్మాండంగా ఉంది బండి. ఇంక ఈ రోజు నుంచి ఇంక ఎక్కువ రోడ్ల మీదకి వచ్చింది.
ఇష్టపడి తీసుకున్నా సరే.
रोटी पक्का संदल है, रोटी पक्का संदल है, लगा दो अत्ता से।
వస్తా చుకే హకాలే కాదు డైరెక్ట్ వస్తాలే జాగా ఆజా. Super,
Telugu పరాదుర్గం
best of luck భాయ్.
Thank you భాయ్.
బాగా కంతులు కట్టుకొని బండి లేదా సొంతం చేసుకో పోయి. సూపర్గా ఉందిలే.
రెండు సీట్లు వేసుకుంటే వెనకల చేపించన్నా తీసేసినాడు. ఇది తీసేసి ఈడ కూర్చుండేకి
చెక్ వేసింటారు. చెక్ వేసి లేకపోతే
బాగా చేసినారు. ఇదే కట్టించాను దాంతో ఇది కొంచెం ముందుకు పెట్టినారు.
వాడు
మన కలర్ పంపిస్తానే చేసినాక పోతాను.
వాడు ఆర్డర్
సూపర్ మనీ. నాలుగు గంటల సేపు ఛార్జింగ్ పెట్టాలా?
ఫుల్ ఛార్జింగ్ అలాను
ఫుల్ ఛార్జింగ్ నాలుగు గంటలు పెడితే ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
నూట అరవై.
నూట అరవై కిలోమీటర్లు పోవచ్చు. ఓకే బై, ఓపెన్ చేయి.
దాని మించి ఇది ఇది డ్రైవర్ మనము కొండలు గుట్టలు ఎక్కిల్లా అది ఇంకా ఫుల్ స్పీడ్ అంటే ఇంక ఇది
ముసలోళ్ళకి ఎక్కే బాగుంది.
ముసలి కూడా ఎక్కే బాగుంటుంది.
కొండలు గుట్టలకి ఇదిలే మామూలు అయితే ఇదంట, మామూలు అయితే ఇది ఆస్తుంది.
రెండు ఎక్కువ అది.
కొండలు ఎక్కే అంటే ఇది
అంటే అది నొక్కి ఎక్కేదే.
అది ఏమంటే
సూపర్గా ఉంది నేను.
కదా నాలుగు గాడి వస్తారు.
Okay super.
Right పడాలి బాబు.
Okay okay okay.